జై జనసేన జై జనసేన జై జై జనసేన జై జనసేన జై పవన్ కళ్యాణ్ జై మార్చి కళ్యాణ్ మార్చి మార్చి పద్నాలుగు మార్చ్

ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి జనసేన పార్టీ చంద్రగీయ నియోజకవర్గ తరఫున మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందుగా చంద్రగిరి నియోజకవర్గ ప్రజలు నాతో పాటు గత ఐదు సంవత్సరాలుగా నడిచిన జనసేన నాయకులు జన సైనికులు వీర మహిళలు మరియు అనునిత్యం నాతో ఉన్నటువంటి నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్నటువంటి మీడియా మిత్రులందరూ కూడా కానీ నన్ను మీరందరూ క్షమిస్తారని ఈ యొక్క మీడియా ముఖంగా నేను మీ అందరినీ కోరుతున్నా మరీ ముఖ్యంగా చందరే నియోజక ప్రజల్ని ఎందుకంటే మీ అందరికీ తెలుసు నేను రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రభుత్వం వచ్చేంతవరకు ఐదు సంవత్సరాలు ప్రతిరోజు అనునిత్యం సంస్థల మీద పోరాడుతూనే ఉన్నాను సో ఆ పోరాట ఫలితము లేకపోతే అందరం కలిసి ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని స్థాపించే దాంట్లో కీలకంగా పనిచేసి నాకు ఎమ్మెల్యే సీట్ వస్తే ఎంత కసిగా పనిచేస్తానో అంతే కసిగా నా సొంత ఖర్చులతో ఎవరి దగ్గర నుంచి ఏది ఆశించకుండా చేయడం వల్ల నేను కొద్ది ఆర్థికంగా వెనకబడి గత తొమ్మిది నెలలుగా ప్రభుత్వం స్థాపించినా కూడా ప్రజలకి ప్రజా సమస్యలకి కొద్ది దూరంగా ఉన్నాను కాబట్టి మీరందరూ కూడా జనగిన ఈరోజు ప్రజలు ముఖ్యంగా నన్ను క్షమిస్తారని ఆశిస్తూ ఈ యొక్క మీడియా యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని పిఠాపురంలో అనే ప్రాంతంలో అంగరంగ వైభవంగా చేయాలని నిర్ణయించారు దానిలో భాగంగానే ప్రతి ఒక్క జనసేన నాయకులకి జన సైనికులకి ఊరు పడలో ఉన్నటువంటి పతి పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి ప్రతి ఒక్కరూ కూడా పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ ప్రభుత్వం స్థాపించేంత వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మార్చి పద్నాలుగో తారీఖు జరగనున్న ఆవిర్భావ దినోత్సవాన్ని మనం అందరం కూడా జయప్రదం చేయాలని ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు మండలాల అధ్యక్షులు అందరితో కలిసి ఇక్కడ సమావేశాన్ని అదేవిధంగా జిల్లా కమిటీ రాష్ట్ర కమిటీ సభ్యులతో కలిసి సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు రెండు వేల ఇరవై నాలుగులో మనం రెండు వేల ఇరవై ఐదులో ప్రభుత్వాన్ని స్థాపించి అంగరంగ వైభవంగా మనం పండగలాగా చేసుకుందాం అన్నారు మా అధ్యక్షులు చెప్పినట్టే ఈరోజు పండగ వాతావరణంలో మార్చి పద్నాలుగో తారీఖున పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం ప్రపంచంలో కాదు దేశంలో ఎక్కడైనా తీసుకున్నా సరే ఎప్పుడు కనీని రీతిలో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ తో వచ్చినటువంటి మొట్టమొదటి రాజకీయ పార్టీ జనసేన పార్టీ చాలా గర్వంగా కూడా ఉంది దీంట్లో ఉండడానికి సో ఆ రోజు చెప్పాడు మా అదేశం శ్రీ పవన్ కళ్యాణ్ కాదు వైసీపీని పాతాలని తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు నా పార్టీ జనసేన పార్టీ కాదన్నాడు చెప్పిన మాట ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటిస్తూ మా అధ్యక్షుడు తొక్కదా అనుకున్నారు ఎక్స్పెక్ట్ చేయలేదు మనం రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు ప్రభుత్వం లేఖన చేసుకుంటున్నాం రెండు వేల ఇరవై ఐదులో లో మనం ప్రభుత్వం ఏర్పడ్డాక ఓ మంచి పాలన చేద్దామని చెప్పారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మార్చి పద్నాలుగో తారీఖు ఇప్పుడు చదివే పార్టీ ఆఫీసు ఉంది కేంద్ర కార్యాలయం ఇక్కడ ఉంది నాతో పాడి ప్రతి ఒక్క మండల అధ్యక్షుడు ప్రతి ఒక్కరు కూడా ఉంటారు ఇక్కడ మీరు ఎవరైనా సరే ఊరువాడ ఎక్కడి నుంచి అయినా సరే ఏడు మండలానికి రావాలని జన సైనికులు పార్టీ కార్యాలయం సంప్రదించవచ్చు మీకు ట్రాన్స్పోర్టేషన్ అన్నీ కూడా ఫెసిలిటేషన్ చేస్తాం అదేవిధంగా నిన్న తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు అదేవిధంగా తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎస్ శ్రీనివాసులు గారితో కూడా నియోజకవర్గం ఇన్ఛార్జ్గా మేము సమావేశానికి వెళ్ళడం జరిగింది దానిలో వారికి పార్టీ ఆదేశానుసారం వారు మాకు ఇచ్చిన సూచనలతో మేము ఏడు మండలాల్లో కూడా కానీ ఏడు మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో ప్రెస్ మీట్లు పెట్టుకోం రాను కొన్ని రోజులు దానికి కూడా షెడ్యూల్ రిలీజ్ చేస్తాం కాబట్టి ఈ యొక్క ఆయుర్భావ సభని ప్రతి ఒక్కరు ఊరోవాడ ప్రతి ఒక్కరికి ఇక్కడ నుంచే ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది మీకు బస్ ఫెసిలిటీ పెడతాం ఇక్కడ నుంచి ఎవరు రావాలని కూడా ఇక్కడ నుంచి బయలుదేరి మార్చి పదమూడవ తారీఖు సాయంకాలం బయలుదేరి పద్నాలుగో తారీఖు అక్కడ ప్రోగ్రామ్స్ చూసుకొని పదహైదు పద్నాలుగు నైట్ మన బయలుదేరి పదహైదు మార్నింగ్ వస్తాం ఇదంతా కూడా వాళ్ళు వాళ్ళ మండలాధ్యక్షులు అందరూ కూడా చెప్తారు సో ఈ సభని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క జనసేన నాయకులు జనసైనికులు వీర ప్రతి ఒక్కరూ కూడా కానీ ఈ సభను జైప్రదం చేయాలని నా యొక్క మీడియా సోదరులు ప్రతి ఒక్కరిని పేరు పేరున వినయించుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయపూజలు చేసే విధంగా మీరు ప్రజల్లోకి మీడియా ముఖ్యంగా తీసుకువెళ్తారని మరొకసారి తెలియజేసుకుంటున్నాం